ఉదయకాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన సర్వంతర్యామి, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ అధికమైన కృపచేత, నీ అధికమైన ప్రేమ చేత మమ్మల్ని దినదినము ప్రేమిస్తూ నీ కృపను మాపై కుమ్మరిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమంగా కాచి కాపాడి ఎలాంటి కీడులు అపాయాలు జరగకుండా క్షేమంగా నడిపించి మరొక నూతన దినంను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మీరు మాకు తోడై ఉండండి దేవా. మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, మా ప్రతి విషయంలో మీరు తోడై మీ జ్ఞానంను అందిస్తూ మీ చిత్తానుసారంగా మేము జీవించుటకు మీ కృప చూపించండి, సహాయము దయచేయండి. మీ నామానికి మహిమకరముగా ఈ దినమంతయు మేము జీవించుటకు మా మాట తీరును, మా నడవడికను, మా ప్రతి పనిని ప్రభా మీరు నడిపించండి. తోడై ప్రతి విషయంలో నడిపించి మీ జ్ఞానాన్ని అందించమని ప్రార్థించున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నలభై ఒకటవ కీర్తన ఒకటవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. అవును తండ్రి దేవా, మీరు పైనుండి మా యొక్క ప్రవర్తనను చూసే దేవుడవుగా ఉన్నారు. మేము చేసే ప్రతి పని, ప్రతి క్రియను మీరు పరిశీలించే దేవుడవుగా ఉన్నారు. మా హృదయంలో ఉన్న ఆలోచనలు మీరు పరిశీలించే దేవుడవుగా ఉన్నారు తండ్రి. స్తోత్రాలు దేవా. మా ఇరుగు పొరుగు వారిని, బీదలను ప్రభా మేము దూషించకుండా తండ్రి వారికి మా సహాయాన్ని అందించే వారిగా మేము ఉన్నట్లయితే యేసయ్యా, ఆపత్కాలంలో తండ్రి మీరు మమ్మల్ని తృప్తిపరిచే దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆపత్కాలములలో నుండి తండ్రి మీరు తప్పించే దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున దర్శించండి తండ్రి. వారి హృదయాలను ఎరిగిన దేవుడవు తండ్రి, వారి ఆలోచనలను గ్రహించే గ్రహింపు తత్వము కలిగిన గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు. దేవా, వారి హృదయ వాంఛలు ఏమై ఉన్నాయో మీ చిత్తానుసారమైన మైనట్లయితే తండ్రి మీరు నెరవేర్చండి తండ్రి. వారి ఉద్దేశములను సఫలపరచమని ప్రార్థించున్నాను తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అది ఎలాంటి అనారోగ్యమైనను ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థించున్నాను తండ్రి. గొప్ప దేవ, రక్షణ మారు మనసు లేక ఎంతో మంది తండ్రి ప్రపంచంలో అనేక మంది ఉంటుండగా యేసయ్య మీ రక్షణ సువార్త ప్రతి చోటుకు వెళ్ళి తండ్రి ప్రతి ఒక్కరూ నీ రక్షణను విని గ్రహించుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థించున్నాను తండ్రి. స్తోత్రాలు. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శాంతి, సమాధానము, నెమ్మది, దీర్ఘ శాంతమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవానికి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. గర్భఫలం లేని ప్రతి దంపతులను దర్శించండి. చక్కటి బహుమానాలు మీ నామములో దయచేయమని ప్రార్థించున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా యేసయ్య, ఈ దినమంతయు తండ్రి తోడై నడిపించండి. రోజు ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరికీ మీ మెండైన దీవెనలు దయచేయమని, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించండి తండ్రి. దినమంతయు మాకు తోడై మీ కృపాక్షేమములు మాకు అందించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.